గురుగారు, ధర్మం గురించి మాట్లాడుకుందాం. అసలు ధర్మం అంటే ఏమిటి? అది మనం ఎలా తెలుసుకోవాలి? ఎలా అలవర్చుకోవాలి? మన రోజువారీ జీవితంలో కావచ్చు, మనము ఎదుర్కొనే సంఘటనలు కావచ్చు, వీటన్నిటిలో కూడా ఒకసారి వివరించగలరా?
అందరికి ఒక తప్పు అభిప్రాయం ఏంటంటే ధర్మం అంటే అదేదో పెద్ద కొండ లాంటిది, అది మేము మొయ్యలేమండి అనుకుంటారు. లేదా కలియుగంలో ధర్మం లేదండి అంటారు.
హ్మ్.
ఎందుకంటే మనల్ని చుట్టుపక్కల అధర్మంతో ఉన్న వ్యక్తులను చూస్తుంటే మనకు అనిపిస్తుంది. ధర్మం అంటే ఏంటిదంటే గీతా భాష్యంలో భగవత్పాదులు ఆదిశంకరాచార్యులు ఏం చెప్పారంటే మనిషికి రెండు ధర్మాలు ఉంటాయి. ఒకటి ప్రవృత్తి ధర్మము, ఒకటి నివృత్తి ధర్మం.
హ్మ్.
ఈ ప్రవృత్తి ధర్మం ఏంటంటే ఇక్కడ నేను వచ్చాను, ఇక్కడ వచ్చాను, నా ప్రవృత్తి ధర్మం ఏంటిది? మీరు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పాను.
అవును.
నా నివృత్తి ధర్మం అంటే నేను ఏ విధంగా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇక్కడ నువ్వు ఎదురుగా కూర్చొని ఉన్నావు, నిన్ను నా బిడ్డగా చూడాలా, ఒక తల్లిగా చూడాలా, ఇంకొక తప్పుడు చూపుతోటి చూడాలా?
హ్మ్.
నివృత్తి ధర్మం నాకేం చెప్పిస్తుంది? నిన్ను నా బిడ్డగా చూడాలనిపిస్తుంది. అది నివృత్తి ధర్మం.
హ్మ్.
అలా కాకుండా నేను తప్పుడు ఆలోచనతో చూశాను అనుకోండి, ధర్మమే నేను పాటిస్తలేని అర్థం.
అవును.